సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. జొన్న రొట్టె మీద పండు కారమేస్తను, జొన్న రొట్టె మీద పండు కారమేస్తను. నంజుకోను ఉల్లిపాయ ముక్క పెడతను, నంజుకోను ఉల్లిపాయ ముక్క పెడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. చక్కెరేసి వేడి వేడి పాలు కాస్తను, చక్కెరేసి వేడి వేడి పాలు కాస్తను. ఉట్టిలోని మీగడంత నీకే వేస్తను, ఉట్టిలోని మీగడంత నీకే వేస్తను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. కొసరి కొసరి వడ్డించి విందు చేస్తను, కొసరి కొసరి వడ్డించి విందు చేస్తను. కడుపు నిండా తింటే కళ్ళతోటి చూస్తను, కడుపు నిండా తింటే కళ్ళతోటి చూస్తను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. చేయి కడిగి మూతి తుడిచి పండు పెడతను, చేయి కడిగి మూతి తుడిచి పండు పెడతను. విశ్రాంతిగా పడుకుంటే కాళ్ళు పడతను, విశ్రాంతిగా పడుకుంటే కాళ్ళు పడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. నీ కాళ్ళను పట్టుకుంటే మాకెంతో హాయి, నీ కాళ్ళను పట్టుకుంటే మాకెంతో హాయి. ఈ జన్మల మేం చేసిన పుణ్యము సాయి, ఈ జన్మల మేం చేసిన పుణ్యము సాయి. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. సాయి మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను. వెన్న పూస వేసి వేడి బువ్వ పెడతను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.